యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. పన్నెండు భాగాలుగా బాప్తిస్మం అనేటువంటి పాఠ్య భాగాన్ని మీరు వింటూ ఉన్నారు. చివరి భాగము బాప్తిస్మము లేకపోతే పరలోక ప్రవేశం లేదా, ఈ యొక్క ప్రశ్నకు సమాధానాన్ని ఈ యొక్క పాఠ్య భాగంలో అధ్యయనం చేసుకుందాం. బాప్తిస్మం అనేది యేసు ప్రభు ఇచ్చిన నియమాలలో ఒకటి. బాప్తిస్మం కంటే ప్రాముఖ్యమైనది మన పాపములను ఒప్పుకొని విడుదల పొందడం, యేసుక్రీస్తును స్వంత రక్షకునిగా అంగీకరించడం, ఇదే రక్షణ. క్రైస్తవ విశ్వాసానికి రక్షణ సంచకరువు లాంటిదండి. పరలోక రాజ్యం చేరాలంటే రక్షణ అనివార్యం. రక్షణ అనుభవం లేకుండా పరలోకం చేరుకోవడం అసాధ్యం. రక్షించబడిన మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు ఎట్టి జీవన శైలిని కలిగి ఉండాలో యేసుక్రీస్తు ప్రభు జీవించి చూపించాడు. మనం పొందుకున్న రక్షణను బహిర్గంగా వెల్లడి చేయడం, ఒక సంఘంలో చేర్చబడి పరిశుద్ధులతో సహవాసం కలిగి ఉండుట మొదటి మెట్టుగా మనం గమనించాలి. ఇక రెండవ ప్రాముఖ్యమైనటువంటి నియమం పరిశుద్ధ బల్లలో పాలు పంపులు కలిగి ఉండుట. ప్రతి సంఘం ఈ క్రమమును పాటించాలని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. పరిశుద్ధ బల్లలో పాల్గొనుట అనగా పూర్తిగా క్రీస్తును అనుసరించుటయే, ఆయన సిలువలో సైతం పాలు పంపులు పొందుటయే. క్రీస్తు వారు చూపిన ఆత్మీయ మాదిరి మనకెంతో అవసరమైనదని ఇక్కడ గమనించాలి. అది యేసు క్రీస్తు మన కొరకు ప్రతిష్ఠించినటువంటి మార్గము, అనగా నూతనమైనది, జీవము గలది అని మనము గ్రహించాలి. ఈ మాటలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదియవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం గమనించగలమండి. జీవమార్గం అనుసరించి చూపించిన యేసుక్రీస్తు వారే బాప్తిసమిచ్చి యోహాను దగ్గరికి యోర్దాన్ నదికి రావడం మనం గమనించుకోవాలి. అంటే అప్పుడే కదా లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల బాప్తిసం పొంది పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడింది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసం ఇయ్యండి అని మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది వచనంలో మనం చదివిన ప్రకారం యేసుక్రీస్తు వారు నియమించినటువంటి ఆజ్ఞకు లోబడే వారంగా మనం ఉండాలి. కాబట్టి సంఘం దీన్ని కోరుతుంది. అయితే బాప్తిస్మము యేసుక్రీస్తు సంఘంలో చేర్చబడుటకు మనం పొందుకునేటువంటి అర్హత. పరలోక రాజ్యం చేరాలంటే రక్షణ ఒక్కటే మార్గం. రక్షించబడిన మనం క్రీస్తులో అనుదినం వృద్ధి చెందాలంటే సంఘంలో సహవాసం కలిగి ఉండడం అత్యంత అవసరం. చివరిగా బాప్తిసం అనే ఆచరణ మూలమేమనగా యేసు క్రీస్తు ప్రభువును సంతోషపరచడమేనండి. మరణానికి చేరువలో ఉన్నప్పుడు సిలువపై దొంగ తన పాపములను కప్పుకోక ఒప్పుకున్నాడు. రక్షణను పొందుకున్నాడు కాబట్టే బాప్తిసం లేకుండానే క్రీస్తుతో కూడా పరదేశంలో ఉండే భాగ్యాన్ని పొందుకున్నాడు.
నేను ఈ లోకంలో నా ఇష్టానుసారంగా జీవించి నా జీవితపు ఆఖరి గడియల్లో పాపములను ఒప్పుకొని ఈ దొంగ వలె చివరి గడియల్లో క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరిస్తే పరలోకం చేరుకుంటాను అనే ఆలోచన గనక మీలో ఉంటే అది అత్యంత ప్రమాదకరం అండి. అది ఎప్పటికీ సాధ్యం కాదు. రక్షణ అనుభవం లేకుండా పొందుకునే బాప్తిసం, వివాహాల కోసం పొందుకునే బాప్తిసం, తెలిసి తెలియని వయసులో పొందుకునే చిలకరింపు, ఇవన్నీ పరలోక రాజ్యం చేర్చలేవు. కాబట్టి రేపేమి సంభవించినో నీకు తెలియదు గనక సమయముండగానే క్రీస్తును స్వంత రక్షకునిగా అంగీకరించుకొని రక్షణానుభవంలో మన జీవితాలను యేసు క్రీస్తు నేర్పిన జీవన శైలిని కలిగి ఉంటేనే ఆయన రాకడ ఎప్పుడు వచ్చినా ఆయనను ఎదుర్కొని ఆయనతో నిత్యత్వంలో ఉండే విశ్వాసాన్ని కలిగి ఉంటాము. ఈ విధంగా యేసు క్రీస్తు ప్రభువును సంతోషపరిచే జీవితం జీవించుటకు ప్రయత్నం చేద్దామా? దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.